హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులరా, సంపద, శ్రేయస్సు మరియు సకల విధములైన శుభములకు రహస్యవంతమైన తంత్రయోగ సాధన శ్రీ తారాదేవి యొక్క మంత్ర సాధన. ఈ సాధన చేయడం వలన ధనం వర్షంలా కురుస్తుందని శాస్త్రములు వచిస్తూ ఉన్నాయి. అటువంటి మహత్తరమైన ఈ సాధనము ఎవరైనా చేయవచ్చు. అయితే ఎంతో కొంత ఉపాసనపై అవగాహన ఉండాలి. ఎందుకంటే తంత్రయోగములు చేసేవారు మంత్రశాస్త్రములపై, మంత్ర విధులపై ఏమాత్రం అవగాహన లేకుండా చేయడం అన్నది నేల విడిచి చాము చేయడం అవుతుంది. కాబట్టి మీరు అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. ఎర్రని వస్త్రములు, తీయని పదార్థములు ప్రసాదం నివేదనగా చేస్తూ ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత దేవతకు పీఠం అమర్చి ఉదయం 4:30 నుండి 8:30లోగా మేము చెప్పే మంత్రము 108 సార్లు జపించి, అదే ప్రకారంగా సాయంత్రం ప్రదోష సమయంలో దీపము, ధూపము, గంధము, పుష్పము ఇచ్చి పూజించి మరో 108 సార్లు జపించి, రాత్రి 10 గంటల నుండి 12 గంటలలోగా మేము ఇప్పుడు చెప్పే మంత్రము 540 సార్లు జపించవలసి ఉంటుంది. ఇలా వారం రోజులు చేయాలి, అంటే 7 రోజులు చేయాలి. తారాదేవి యొక్క అనుగ్రహంతో సకలము సిద్ధింప చేసుకోవచ్చు. ఈ మంత్రము చేయాలనుకునే వాళ్ళు అమావాస్య, పూర్ణిమ, గురువారము రాత్రి వేళ మొదలు పెట్టుకోవచ్చు. ఒక పర్యాయం పూర్తయిన తర్వాత బుధవారము, శుక్రవారము ప్రారంభించి మరలా 7 రోజులు మీ ముందు చెప్పే పద్ధతి ప్రకారం చేసి తారాదేవి యొక్క అనుగ్రహంతో సకల సంపదలను పొందవచ్చు. అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను వినండి. అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు సకల శ్రేయస్సులను, ఐశ్వర్యమును చేకూర్చే శ్రీ తారాదేవి యొక్క మంత్రము. మంత్రము ఓం హ్రీం స్త్రీం తారేశ్వరి నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం స్త్రీం తారేశ్వరి నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం స్త్రీం తారేశ్వరి నమః. దివ్యాత్మ స్వరూపులారా, అక్షరములను సుస్పష్టముగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘముగా పలకాలి, వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. మన యొక్క ఆవశ్యకతలను అనుసరించి మంత్ర జపములు చేసి మన యొక్క సకల మనస్కామ్యములను నెరవేర్చుకోవడంతో పాటు మన జీవితములను మనం చక్కదిద్దుకోవడంతో పాటు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో మనకంటూ ఒక చిరునామా ఏర్పరచుకోవాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar R of Nikhilananda Sagar Maharaj.